Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము విలేజ్కి వెళ్తున్నాము. అండ్ అది వచ్చేసి మా విలేజ్కి, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది. అండ్ ఇప్పుడు అన్ని విలేజెస్లలో టెంపుల్స్ కట్టారు కదా, సో ఫెస్టివల్స్ అయితే జరుగుతున్నాయి. సో మా విలేజ్లో కూడా త్రీ డేస్ అయితే ఫెస్టివల్ ఉంది. సో అందుకోసం ముందుగానే వెళ్తున్నాము. అండ్ ఈరోజు వచ్చేసి మా మామ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫెస్టివల్ ఉంది, పక్కనే మా విలేజ్ పక్కనే మా మామ వాళ్ళ ఊరు. సో అక్కడ విలేజ్లో అక్కడ ఫెస్టివల్ ఉంది కాబట్టి సో అందుకోసం అయితే వెళ్తున్నాం. మా పాప చూడ నా హెయిర్ లాగుతూనే ఉంటుంది, నొప్పి ఫుల్ నొప్పి వస్తుంది. ఇంకా లగేజ్ అంతా నైట్ లేట్ అయి ప్యాక్ చేసిన, సో ప్యాక్ చేసేసరికి చాలా లేట్ అయింది. ఇప్పుడు ఇంకా మార్నింగ్ లేచి తొందర ఎంత తొందర వెళ్దామన్నా మనది ఎప్పుడు లేట్ అవుతూనే ఉంటుంది కదా. ఊరికి ఏదో ఒకటి గుర్తొస్తుంది, ఊరికే ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది, ఇంకా పెట్టుకుంటూనే ఉండాలి. మా పాప చూడండి నా హెయిర్ అసలు ఎట్లా లాగుతుందో. ఇంకా అబ్బా డింపుల్ డింపుల్ ఇక్కడ రా, ఇదిగో ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు. మా పాప బొట్టు చూడండి అసలు పెట్టనీయలేదు, అందుకే క్రాస్ వచ్చింది. ఇంకా ఉండాలని నేను కూడా వదిలేసిన. ఇంకా లగేజ్ అయితే బ్యాగ్స్ ఒకసారి చూపిస్తాను. డింపుల్ ఇదిగో ఇదిగో హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఈమెకి నా హెయిర్తో ఒకటే ఆడుకుంటా ఉంటుంది, ఫుల్ పెయిన్ వస్తుంది నాకైతే. ఇంకా మా పాపకైతే సింపుల్గా ఈ డ్రెస్ అయితే వేసేసిన. ఇంకా నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మొత్తం రెడీ అయిపోయి ఇంకా బయలుదేరడమే. అండ్ లగేజ్ అయితే టూ బ్యాగ్స్ అయితే రెడీ అయినాయి. ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఒకటి, త్రీ బ్యాగ్స్. ఇంకా మా పాపవి డైపర్స్ అవి ఏం పెట్టుకోకముందే అంత లగేజ్ అయితే రెడీ అయింది. నేను ఊరికి వెళ్ళాలనుకుంటే ఇంకా లగేజ్ అంటే ఫుల్ అవుతుంది, ఇంకా మినిమం అయితే మన మనకు కంపల్సరీగా అవుతుంది కదా. సో ఇంకా లగేజ్ వచ్చేసి చూపిస్తాను ఆగండి. ఇంకా ఈ బ్లాక్ కలర్ బ్యాగ్ వచ్చేసి మా పాప డ్రెస్సెస్ ఉన్నాయి అందులో. అండ్ ఇందులో వచ్చేసి నా డ్రెస్సెసే. నేను ఇంకా శారీ కూడా ఓన్లీ జస్ట్ వన్ శారీ పెట్టుకున్నాను. ఒకవేళ చూడాలి ఇంకా మళ్ళీ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకుంటాను. ఇంకా ఎట్లాగో ఎక్కువ ఏం వియర్ చేయను కాబట్టి సో అందుకోసం అయితే వన్ శారీ పెట్టుకున్నా. అండ్ మా అక్కవి డ్రెస్సెస్ ఉన్నాయి, కొరియర్స్ ఉన్నాయి. సో అందుకోసం ఈ లగేజ్ అయితే ఇంత అయ్యింది. ఇంకా డైపర్స్ అయితే ఏం పెట్టుకోలేదు, మా పాపవి డైపర్స్ తీసుకోవాలి. ఇంకా హ్యాండ్ బ్యాగు. సో చాలా అంటే చాలా ఉంది. డింపల్ ఏదొంగా హాయ్ చెప్పు నాన్న.
ఫైనల్గా ఇంకా రెడీ అయ్యి కిందికి అయితే వచ్చేసినాము. సో ఇప్పుడైతే బయలుదేరడానికి ఇంకా లగేజ్ అయితే పెడుతున్నాము కార్లో. మా పాపకి ఇంకా ఫుల్ ఎక్సైట్మెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కార్ అయితే ఎక్కేసినాం చూడండి. ఇంకా చూస్తూనే ఉంటుంది. ఫుల్ అంటే ఫుల్ ఇష్టం ఆమెకి బయటికి వెళ్ళాలంటే. ఇంకా కార్లో ఒక్కొక్కసారి అయితే సతాయిస్తుంది, ఒక్కొక్కసారి అయితే మంచిగా కూర్చుంటుంది. సో ఇంకా చూడండి ఫుల్ ఎగ్జైట్ అవుతూ ఉంటుంది ఇంకా తిరగడానికి. ఇంకా బయలుదేరి వచ్చేసినాము. ఇంకా మధ్యలో టిఫిన్ చేసేసినాము. సో ఫైనల్గా విలేజ్కి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ ఎంటర్ అయితే అవుతున్నాము. అందరు చుట్టాలు అయితే వచ్చి వెళ్ళిరు, మేమే లాస్ట్ రావడము. సో ఇంకా ఫెస్టివల్ ముందు రోజు ఉండే, కానీ ఇంకా వీలవ్వక ఈరోజు అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ మా పాప చూడండి, ఇంకా తినడానికి అయితే మేము కూర్చున్నాము. ఆమెనేమో ఆడుకుంటూనే ఉంది, ప్లేట్స్ తీసుకొని అయితే ఆడుతుంది. ఇంకా ఆమెకి ఏదో ఒకటి వస్తువులు ఇస్తే సైలెంట్గా అయితే ఆడుకుంటుంది.
సో గాయస్ ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా ఇప్పుడే ఫుల్గా అయితే తిన్నా, కడుపు అయితే టైట్ అయిపోయింది. వచ్చిన వెంటనే తిన్నాము. ఇంకా అందరు ఎక్కడ వాళ్ళు అక్కడైతే ఫుల్ తినేసి ఇంకా పడుకున్నారు. మేమే లాస్ట్ రావడం. ఇంకా వీడు వచ్చేసి మా తమ్ముడు గైస్, తెలుసు కదా. హాయ్ చెప్పరా. ఇట్లా ఒక్కొక్కసారి ఇట్లా ఓవర్ యాక్షన్, నేను ఓవర్ యాక్షన్ అయితే మస్తు ఉంటుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే పెడుతుంటాను. అండ్ ఇప్పుడు ఇంకొక తమ్ముని అయితే చూపిస్తాను, చూస్తుండండి గాయస్. చూడండి గాయస్, వీడు వచ్చేసి ఇంకొక తమ్ముడు, మొన్న లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఫస్ట్ నేను పక్కన చూడే భయం వేస్తుంది.
సిగ్గు సిగ్గుపడుతున్నాడు. మొన్న రిసెప్షన్ అయితే జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకా టూ డేస్కి రిసెప్షన్ అయితే చేసేసినాం ఇంకా ఒప్పుకొని.
ఎందుకు అక్క ఇట్లా చేయమేను?
సో ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు ఫేస్లో కళ చూడండి, ఫుల్ కళ అయితే ఉంది. ఇంకా ముందు ముందు అయితే తెలుస్తుంది గాయస్, పెళ్ళి అంటే ఏంది, లైఫ్ అంటే ఏంటిది అనేది ముందు తెలుస్తుంది.
గబ్బులు లేపుతుంది యూట్యూబ్లో మొత్తం.
ఇప్పుడైతే ఇద్దరు బాగా ట్రిప్స్ వేస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మమ్మల్ని అయితే ఏడికి తీసుకోవట్లేదు, ఇంకా మేము కూడా వదిలేసినాము. సో వీళ్ళ వైఫ్ని కూడా నెక్స్ట్ వీడియోస్లలో అయితే చూపిస్తాను.
కదా నందా
ఇంకా నెక్స్ట్ ఇంకా మా అక్కని అందరినీ మెల్లమెల్లగా చూపిస్తాను. సో గైస్ ఈమె వచ్చేసి మా అక్క, ఈమె వచ్చేసి మా అక్క.
బాతులకి వస్తుంది.
సో జుట్టు అయితే వేసుకుంటుంది. ఇంకా మేము ఊరికి వెళ్ళాలి కొంతసేపు అయిన తర్వాత. అడుగు హనీ. హాయ్ హాయ్ అను, తిన్నారా?
తిన్నారా?
ఏం చేస్తున్నారు?
ఈమె వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాప. ఫుల్ అయితే ఫుల్ మాట్లాడుతుంది, కాల్ చేసి మస్తు మాటలు మాట్లాడుతుంది. ఇప్పుడైతే మాట్లాడతలేదు ఎక్కువ కానీ. అండ్ నెక్స్ట్ ఈమె వచ్చేసి మా చెల్లి. మా చెల్లికి ఇద్దరు పాపలు, ఇంతకుముందు చూపించిన పాప అండ్ ఈమె ఇద్దరు. సో ఫైనల్గా ఇంకా ఇంటికి వెళ్ళడానికి అయితే నేను బయలుదేరుతున్నాను. వీడియో అసలు తీయాలనుకుంటే సరిగా అసలు వీలు అవ్వనే అవ్వలేదు. ఫైనల్గా అయితే వీడియో చిన్న వీడియో అయితే ఇది. ఇంకా విలేజ్ వెదర్ అయితే అన్నీ బాగుంటుంది, కానీ చూపించడానికి అయితే వీలు అవ్వలేదు. సో ఫైనల్గా ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.